హాయ్ అండి హాయ్ అండి welcome back to my channel. ఈరోజు ఫుల్ మకానా గురించి తెలుసుకుందామండి. ఫుల్ మకానాలో సిర్లాక్ పౌడర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, దాని యొక్క యూజెస్ ఏంటి ఒకసారి తెలుసుకుందామండి. ఇది అతి దృఢమైన ఎముకల పుష్టి కోసం ఆరు నెలల పిల్లల నుండి పైబడిన ఏ పిల్లలకైనా కానీ దీన్ని ఖచ్చితంగా వీళ్ళ డైట్లో భాగంగా చేయవలసి ఉంటుందండి. ఫుల్ మకానాలో ఉన్న ప్రయోజనాలు అన్నీ ఇన్ని కాదండి. ఇవి పిల్లలకు వయసుకు తగ్గ బరువును పెంచుతాయి. దీనిలో ఉన్న ఫైబర్ వల్ల పిల్లలకి డైజెషన్ కెపాసిటీ పెంచుతుంది. సో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల హార్ట్ హెల్దీగా ఉంటుంది. ఓవరాల్గా అన్ని రకాల nutrition values, carbohydrates, protein, iron, calcium, potassium, phosphorus, magnesium ఇలా అన్ని రకాల పో పవర్ఫుల్ అయిన పోషకాలు దీంట్లో ఉంటాయండి. ఈ ఆల్రెడీ ఈ మకానాన్ని మనం దోరగా వేయించేసుకున్నామండి. ఈ దోరగా వేయించుకున్న మకానాన్ని వచ్చేసి మనము మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నామండి. ఇదే విధంగా ఇక్కడ చూపించిన విధంగా మిక్సీలోకి మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నామండి. వీటిని మిక్సీ జార్లో పౌడర్ పౌడర్ చేసుకుంటామండి. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ మనం దోరగా వేయించుకున్న ఈ మకానాని పౌడర్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుంటామండి. సిర్లాక్ పౌడర్ ఏ విధంగా అయితే ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము గ్రైండ్ చేసుకుంటూ ఉంటామండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇదే విధంగా పౌడర్ అయితే చాలా స్మూత్గా వచ్చేసి ఉంటుందండి. వాళ్ళకి అంటే ఆ కన్సిస్టెన్సీ తగినట్టుగా మనము అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇట్లాగా ఈ విధంగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందండి. చూడండి, ఈ విధంగా విధంగా అయితే ప్రిపేర్ చేసుకుందామండి దీన్ని. ఇలా అయితే ప్రిపేర్ అయిపోయిందండి మనకి. ఇది లాంగ్ జర్నీస్ అప్పుడు చాలా యూస్ఫుల్గా ఉంటుంది బేబీస్కి. అలానే హాట్ వాటర్లో చేయాలి. నెక్స్ట్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.